రైట్, ఇక చూద్దాం భజన పత్రికలు. ఇంకా భజన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలని ఒకసారి మనం మళ్ళా చూద్దాం. ఎందుకంటే వీళ్ళు రాష్ట్ర నిజం అని చెప్పేసి సమాజం నమ్మేటువంటి ప్రమాదం ఉంది. వీటిలో ఉన్నటువంటి వాస్తవాలెంత, అవాస్తవాలెంత, అభూత కల్పనలెంత సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు ఇవన్నీ కాంగ్రెస్ చేతిలో ఉన్నటువంటి కాంగ్రెస్ చేతిలో ఉన్న కరపత్రికలు. సో కాబట్టి వీటి మీద ఒక ఒక ముచ్చట చెప్దాం. మూడు వేల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు పెట్టుబడులు వచ్చినాయంట ఒక్కరోజే. ఈయననేమో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు, ఆంధ్రజ్యోతి అయినా కూడా ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు. మరి మన వెలుగు దగ్గరకు వచ్చేసరికి ఎందుకో మరి లంకె సంఖ్య తగ్గింది. ముప్పై ఏడు వేల ఆరు వందల కోట్లే వెలుగోళ్ళకు వచ్చినాయి. ఇక్కడనేమో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఎనిమిది వందల డెబ్బై కోట్లేమో ఈనాడుకు ఆంధ్రజ్యోతికి వచ్చినాయి. మరి ఎందుకు వీళ్ళకు ఇద్దరికంటే రెండు వందల కోట్లు ఎందుకు వీళ్ళకి తక్కువ వచ్చినాయో, రెండు వందల డెబ్బై కోట్లు ఎందుకు తక్కువ వచ్చినాయో అర్థమైతలేదు. మరి ఏమైనా లెక్కలు తేడా వచ్చినట్టుంది. మొన్న పంపకాల్లో భాగంగా జర పట్టించుకున్నట్టుంది, అందుకే జర తక్కువ చేసి రాస్తా ఉన్నట్టుంది. లేకపోతే గింతనే వచ్చినాయా? ఇట్లా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వచ్చినాయంట. ప్రభుత్వంతో ఆదాని, ఆ జేఎన్ఎస్డబ్ల్యూ, గోద్రేజ్, గోది, వెబ్ నెట్వర్క్స్, ఆరాజన్ సంస్థల ఒప్పందాలు. దావోస్ పర్యటనలో సీఎం పలు సంస్థల ప్రతినిధులతోటి భేటీ. విద్యుత్ ఉత్పత్తి, బ్యాటరీ సెల్ తయారీ కర్మాగారాల స్థాపనకు ఆసక్తి. యువతకు నైపుణ్య వర్సిటీ ఏర్పాటుకు ఏర్పాటుకు ఆదాని అంగీకారం అంట. వామ్మో, ఆదాని వచ్చిండు. రాకాసి రాక్షసుడు ఎట్లా ఉంటాడో అట్లనమాట. మర్రి చెట్టు కింద వేరే ఏ చెట్టు అయినా మొలుస్తుందా? మర్రి చెట్టు కింద వేరే ఏ చెట్టు అయినా పెరిగి పెద్దగా అయ్యి అదొక వృక్షం లెక్క ఏర్పడగలుగుతుందా? ఏర్పడలేదు. ఎంతసేపు ఉన్నా గదే చిన్న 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 గడ్డి పొరకలు పెద్దగా ప్రభావం చూపినటువంటి వాటి మాత్రం అవి మాత్రమే పెరుగుతాయి. సో అలాగనే ఆదాని అన్నటువంటి ఒక రక్కసి ఈ తెలంగాణలో అడుగు పెడితే ఏ వ్యాపారం కూడా కొనసాగదు పూర్తి స్థాయిలో. ఆదాని వ్యాపార సామ్రాజ్యం ఒక పెద్ద రక్కసి లెక్క అన్నమాట. ఆ నీడ కింద ఏ ఏ వ్యాపారం కూడా చిన్న చిన్న వ్యాపారులు, మధ్య తరహా వ్యాపారులు వీళ్ళెవరు కూడా మనుగడ సాధించలేరు. సో అలాగనే సో ఆదాని వస్తున్నాడు. ఈ ఆదాని మీద డబుల్ స్టాండ్ మీద ఎట్లున్నదో చూపిస్తా. ఈయననేమో ఆదానితో ఒప్పందాలు చేసుకున్నాడు. అయిపోయా రాహుల్ గాంధీ నోట్లో మొత్తం నిండా మట్టి కొట్టిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని శాంతం పొందబెట్టడాన్ని నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా. ఆయన ఇలా ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాదురా నాయన, మీకు అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీని సమూలంగా బొందబెట్టేటువంటి కార్యక్రమానికి ఇప్పుడు ప్రస్తుతానికి గోతి తవ్వుతా ఉన్నాడు. ఆ గోతిలో కాంగ్రెస్ పార్టీని వేసి పైనంగా బొందబెట్టేసి సిమెంట్ కాంక్రీట్ గిడేసి రోడ్డు రోడ్లతో తొక్కిస్తాడు చూడురు మీరు. సో కాబట్టి ఇప్పుడు ఏంది ఈయన ఇది చేసుకున్నాడా? ఇక నేషనల్ మీడియా చూడండి ఎట్టెట్ట ఆడుకుంటున్నదో వీళ్ళని ఇక చూడండి.
Let's get you breaking news coming in. The Congress, which has always been critical of Adani, has now signed a deal with him. The Revanth Reddy government in Telangana has signed a deal worth twelve thousand four hundred
ఇక చూడండి, కాంగ్రెస్ పార్టీ అధినేతనేమో రాహుల్ గాంధీ ఏమో ఆదాని మోదీ ఒకటే, ఆదాని మోదీ బినామీ ఆదాని, ఆదానికి ఇట్లా ఆస్తులు ఎట్టొచ్చినాయి అని చెప్పేసి పొద్దుగాలేసి ఆదాని మిన్నే పడతాడు మన రాహుల్ గాంధీ. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోటువా,
crores with Adani Group at the Davos summit at the World Economic Forum, pictures of which are on the right.
ఇగో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఆదానితోటి ఆలింగనాలు చేసుకుంటున్నాడు, దోస్తులు అయిపోయినారు వాళ్ళిద్దరు. ఎందుకు మరి ఈడనేమో ఈయన ఎప్పుడేమో ఆదాని మొత్తం అక్రమంగా సంపాదించిండు, దేశాన్ని దోసుకుంటున్నాడు, మోడీ ఆదాని రూపంలో ఉన్నాడు, ఈ దేశాన్ని దోసుకుంటున్నది ఆదాని అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడతాడు. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారేమో ఆదానితోటి ఎంఓయూలు చేసుకుంటాడు, భుజాలు భుజాలు అనిచ్చుకుంటాడు, ఇద్దరు కలిసి అల్లుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, ఈ విధంగా చేసుకుంటారు. మరి ఇదేంది కథ అని చెప్పేసి నేషనల్ మీడియా ఏకి పారేస్తూ ఉంది, ఓ రేంజ్లో ఏకి పారేస్తూ ఉంది. ఇంకా ఉన్నాయి చూపిస్తా, అది కూడా లింక్ ఉందా?
The latest chapter in the hypocrisy politics over Adani.
Hypocrisy politics, Adani విషయంలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి పాలిటిక్స్ ఎంత దరిద్రంగా ఉన్నాయో, ఎంత చిల్లర మల్లరగా ఉన్నాయో, ఎంత అధమ స్థాయిలో, ఎంత బేవర్ స్థాయికి దిగజారిరో చెప్తా ఉంది నేషనల్ మీడియా. చూడండి.
On the very same day, viewer, the very same day that Congress M P Rahul Gandhi on his Bharat Jodo Nyay Yatra attacked Gautam Adani, named him, named his company, and attacked him for the nth time, far away in Switzerland, Congress Chief Minister Revanth Reddy was shaking hands and rubbing shoulders with Gautam Adani himself. Can
అయిపోయా. ఇన్ని రోజులు నువ్వు తిరిగి దేశం అంతా తిరిగి భారత్ జోడో యాత్రను చేసి, ఇప్పుడు కొత్తగా భారత్ న్యాయ యాత్రను చేసి నువ్వు చేస్తున్నటువంటి కథ మొత్తము బూడిదలో పోసిన పన్నీరు అయిపోయా. అంతేనా? అయిపోయినట్టే కదా ఇక. మొత్తం ఎన్ని రోజులు నువ్వు తిరిగి కాళ్ళకు బల్పం కట్టుకొని దేశమంతా తిరిగి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, ఇప్పుడు ఇటు నుంచి ఈ మూల నుంచి ఈ మూల దాకా, ఇప్పుడు న్యాయయాత్ర పేరుతో ఒకసారి, జోడో యాత్ర పేరుతో ఒకసారి, ఈ విధంగా తిరిగి నువ్వు చేసిన కథలు మొత్తం ఇప్పుడు నువ్వు చేసేది మొత్తము బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోయింది. ఇన్ని రోజులు ఎవరి మీదనైతే ఆరోపణలు చేసుకుంటూ వచ్చిండో ఈ రాహుల్ గాంధీ అనేటువంటి వ్యక్తి, ఆయన ఇవాళ ఆయనతోనే ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అలాయి బలాయిలు చేసుకోవడాలు, ఎంఓయూ చేసుకోవడాలు, ఈ రాష్ట్రాన్ని మొత్తం తీసుకుపోయి ఆయనకు అప్పగించడాలు అన్నీ అయిపోతున్నాయి. ఈయన ఎవరు? ఈయన ముఖం చూస్తేనే మోడీ అని ఈయన వంద సార్లు ఆరోపించారు. ఈయన మీద ఆరోపణలు చేసినందుకే ఈయనను పార్లమెంట్ నుంచి, లోక్సభ నుంచి సస్పెండ్ చేసిర్రు. మళ్ళీ కోర్టుకు పోయి తెచ్చుకుని అనుకోరి, అది వేరే విషయం. ఈయన ఈయన ఫోటో ఆ పార్లమెంట్లో చూపించిండని మోదీది ఆదాని ఇద్దరు కలిసి గుసగుసలు పెట్టుకున్నటువంటి ఫోటో పార్లమెంట్లో చూపించిండని ఈయనని పార్లమెంట్ నుంచి, లోక్సభ నుంచి సస్పెండ్ చేసిర్రు. మళ్ళీ ఆయన కోర్టుకు పోయి తెచ్చుకున్నాడు రివర్స్లా.
అంత ఫైట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారేమో ఎంఓయూలు చేసుకొని ఇక తెలంగాణ రాష్ట్రాన్ని గంపగుత్తగా నీకు అమ్ముతున్నా అని చెప్పేసి ఆదానికి అమ్మేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. సో ఇట్లా జరుగుతూ ఉందన్నమాట. నేషనల్ మీడియా మంచిగా నిన్న అద్భుతంగా కవరేజ్ ఇచ్చింది. చెప్తున్నా కదా, self goal, Congress party self goal ఇది. కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో బొంద పెడతాడు మన రేవంత్ రెడ్డి, మామూలు లెగ్గు కాదు అది. కాంగ్రెస్ పార్టీ కొరకు వచ్చిండు, ఆగమైంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏం కాంగ్రెస్ పార్టీ కాదు ఇది, ఇది మొత్తము మోడీ శక్తులు, మోడీ ఎవరైతే మోడీకి సపోర్ట్గా ఉన్నారో ఆర్ఎస్ఎస్ బ్యాచ్ ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ఈయన ఆర్ఎస్ఎస్ఏ, టూ హండ్రెడ్ పర్సెంట్ ఆర్ఎస్ఎస్ ఆయన చెప్పుకున్నాడు వంద సార్లు. రేపు చూడండి పార్లమెంట్ ఎన్నికల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభావం దేశవ్యాప్తంగా ఏ మాత్రం ఉండకపోతే, అది ఏ వంద లోపో ఎనభై లోపో ఎంపీ సీట్లను గెలుచుకుందనుకో, ఈ మనిషి ఈ తలకాయ వంద శాతం పోయి మోడీ దగ్గర మోడీ సంకల జరుగుతాడు, ఈ కాంగ్రెస్ పార్టీకి రామ్ రామ్ చెప్పేస్తాడు, తన తన గుంపును మొత్తం వేసుకొని పోయి బీజేపీకి జై కొట్టినా కానీ కొట్టేటువంటి అవకాశాలు అద్భుతంగా, మెండుగా, నిండుగా, చాలా అద్భుతంగా స్పష్టంగా కనబడుతూ ఉంది future, Congress party future Telangana రాష్ట్రంలో. లేకపోతే ఎన్నికల ముందే అప్పటిదాకా రాని మోడీ తెలంగాణ రాష్ట్రానికి ఎన్నికల ముందే వచ్చి కేసీఆర్ నేను ఒకటే, ఇద్దరం కలిసి దోస్తులమే, కేసీఆర్ కేటీఆర్ని సీఎం చేయడం కోసము నన్ను అడిగిండు అని చెప్పేసి కొన్ని అబద్ధాలు ఎందుకు చెప్పిపోయిండు ఈడ? మనం అర్థం చేసుకోవాలి ఇక్కడనే. ఎందుకు అబద్ధాలు చెప్పేయండు? ఎందుకు అంటే ఆయన అలా చెప్పిండు కాబట్టి ముస్లింలు మొత్తము ఓహో కేసీఆర్ మోడీ ఒకటే కాబట్టి మనం కేసీఆర్కు ఓటేస్తే మోడీకి ఓటేసినట్టే, కాబట్టి మనం బీజేపీకి ఓటేయొద్దు, బీఆర్ఎస్కు ఓటేయొద్దు, ఆ రెండు ఒక్కటే కాబట్టి మనం కాంగ్రెస్కు ఓటేయాలని చెప్పేసి కాంగ్రెస్కు ఓటేపించిండు మోడీ. తెలంగాణ రాష్ట్రంలో మోడీ వచ్చి ప్రచారం చేసిపోయింది బీజేపీ తరపున కాదు, కాంగ్రెస్ పార్టీ తరపున. ఇది మనం కొంచెము జర్ర నాలెడ్జ్ పెట్టి ఒకసారి మనం చూస్తే అర్థమయ్యేటువంటి విషయాలు ఇవి. తెలంగాణ రాష్ట్ర గడ్డ మీదకి వచ్చి ఈ రాష్ట్రానికి నువ్వేం చేసినావో చెప్పిపోవాలి ఎవడన్నా ప్రచారం ప్రచారానికి వచ్చినోడు. కానీ వీడికొచ్చి కేసీఆర్ నేను ఒకటే, మేమిద్దరం కలిసి మాట్లాడుకున్నాం చాలా సార్లు అని చెప్పేసి చెప్పినామంటే అర్థమైంది మీనింగు. ఓహో, కేసీఆర్ని దెబ్బ కొట్టడం కోసము, కేసీఆర్ని దింపడం కోసము, కాంగ్రెస్ పార్టీని ఎక్కించడం కోసము కొన్ని అబద్ధాలు ప్రధానమంత్రి స్థాయిలో వచ్చి తెలంగాణకు వచ్చి మాట్లాడిపోతే ప్రజలు నమ్మరా? ముస్లింలు అదే నమ్మిర్రు. అందుకే పంతొమ్మిది శాతం ఉన్నటువంటి vote bank, Muslim vote bank మెజారిటీగా పోయి ఎవరికి పడ్డది? కాంగ్రెస్కి పడ్డది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎక్కి కులుకుతా ఉంది. ఇలా ఎక్కి కులికేది కాంగ్రెస్ పార్టీ కాదు. సో మోడీ రూపంలో ఉన్న, ఆర్ఎస్ఎస్ రూపంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా పేరున్నటువంటి రేవంత్ రెడ్డి రేపు ఎన్నికల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ తలకాయ ఇంక ఏ తలకాయన అవుతుంది, ఎక్కడైనా మారుతుంది, ఏమైనా జరుగుతుంది. పైన వంద సీట్ల కంటే లోపల వచ్చి అధికారానికి ఏ మాత్రం కూడా దరిదాపుల్లో లేకుండా కాంగ్రెస్ పార్టీ అయ్యిందనుకో, పైన పైన పరిస్థితులు చూస్తున్నా కానీ అట్లనే ఉన్నది. మళ్ళీ బీజేపీ వచ్చేటటువంటి అవకాశాలే కనపడతా ఉన్నాయి.
ఎందుకంటే వీళ్ళకు వీళ్ళు చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధం చెప్తున్నా కదా. ఆ రామ మందిరానికి ఓం మేము, వీళ్ళ కాడికి ఓం, వాళ్ళ కాడికి ఓం అంటే వీళ్ళకి వీళ్ళు చేసుకున్నటువంటి కథ అనేది. సో కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్ రేపన్నాడు ఈ తలకాయ మోడీకి దగ్గర అవుతుంది, ఆల్రెడీ దగ్గర అయ్యింది. మోడీ పోయి ఆడ కలిసి వచ్చి మాట్లాడుకున్నప్పుడే సినిమా అర్థమైపోయింది. ఈయన మీద నమ్మకం లేకనే ఈయన పోయి ఢిల్లీకి పోయిన ప్రతిసారి ఒకసారి ఏం భట్టిని పంపించింది ఆ కేంద్ర నాయకత్వం కాంగ్రెస్ పార్టీ, ఒకసారి ఉత్తమ్ కుమార్ని పంపించింది. ఎంత పంపిస్తే ఏంది, ఎట్లా పంపాలనో, ఎట్లా రాజకోట రహస్యాలు ఏ విధంగా పరస్పర మార్పిడి చేసుకోవాలనో ఆ విధంగా చేసుకుంటారు వాళ్ళు. పైన మోడీ, ఈడ రేవంత్ రెడ్డి. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ చేసినటువంటి కృషి, రాహుల్ గాంధీ చేసినటువంటి భారత్ జోడో యాత్ర చేసి ఇన్ని సమా ఇన్ని ఇన్ని రోజుల నుంచి చేసినటువంటి మొత్తము బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోయింది. నేషనల్ మీడియా మొత్తము ఘోరంగా ఆడుకొని వదిలేసింది. సో కాబట్టి అందుకే ఇక చూడండి, ఇక్కడ చూడు అన్ని అన్ని ఫోటోలలో చూడు, అన్ని పత్రికలల్లా ఇదంతా కావాల్సుకొని చేసినటువంటి వ్యవహారం. కాంగ్రెస్ పార్టీ ఇదేం మనుగడ సాధించదు, ఇంకా ఆరు నెలలు మీ ప్రభుత్వం అంతే. చూడురి అన్ని పత్రికలల్లా ఎవరి ఫోటోలు వచ్చినాయి, మరి ఎవరిని బదనాం చేయడానికి వచ్చినాయి? మొత్తం ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఈయన ఒక్కరితో కాదు కదా, మిగతా వాళ్ళందరితో అయినాయి కదా. వాళ్ళ ఫోటో లేకుండా కేవలం ఈయన ఫోటోనే ఎందుకు వేసిర్రు, దేనికోసం వేసిర్రు? అయిపోయా అంటే నేను బొంద పెట్టేస్తున్నాం రా నాయన కాంగ్రెస్ పార్టీ నీడా, ఇక వచ్చేది బీజేపీ ప్రభుత్వమే తెలంగాణ రాష్ట్రంలో. ఈ బ్యాచ్ మొత్తము రేవంత్ రెడ్డి అమ్మంటున్నటువంటి బ్యాచ్ ముప్పై మంది ఉంది మంద, ఉట్టి గొర్రెల మంద అనేది అంతా. ఆ గొర్రెల మంద అంతా తీసుకుపోయి మోడీ మోడీ దగ్గర బీజేపీలో కలిపేస్తాడు. ఆల్రెడీ బీజేపీకి ఇక్కడ ఎనిమిది సీట్లు ఉన్నాయి, సో కావాల్సినంత వచ్చేస్తుంది. గట్టే గాలం వేస్తే బీఆర్ఎస్ చూడు కొంతమందిని గుంజవచ్చు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ని ఒకేసారి ఒక్క దెబ్బకు రెండు పిట్టలను కొట్టేయాలి, బీజేపీ అధికారంలో తీసుకురావాలనేటువంటి ప్రయత్నము వీళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. సో కాబట్టి దాంట్లో భాగంగానే ఇదంతా జరుగుతూ ఉంది మిత్రులారా. ఇవన్నీ కూడా ఈ ఈ మొత్తం దాంట్లలో పాత్ర సూత్రధారులు, పాత్రధారులు, ఈ పత్రికలు, ఈ ఛానళ్ళు ఇవన్నీ కూడా తెలుసు వీళ్ళందరికీ, కానీ ఇవేవి చెప్పమన్నమాట సమాజానికి. సో కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంది.